పిల్లలకి అక్షరాభ్యాసం ఎప్పుడు పెట్టించాలి? ఆడపిల్లలకి కేశాఖండనము కానీ గుండు కానీ చేయడం అనేది శాస్త్రబద్ధమా కాదా? స్త్రీలకు గుండు చేసుకోవడం అనేది శాస్త్రబద్ధమా కాదా? తిరుపతిలో మొక్కు ఉన్నటువంటి వాళ్ళు మరి స్త్రీలు మేము గుండు చేసుకోకపోవడం ఏ విధంగా కరెక్ట్ కాదు అవును అనే విషయాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి? ఈ విషయాలు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు స్కిప్ చేయకుండా ఈ యొక్క వీడియోను పూర్తిగా చూడండి. కాంటెంట్ నచ్చినట్లయితే మీరు దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఇతరులకు ఈ విషయాన్ని చెప్పే ప్రయత్నం చేయండి. Hariyanamకి స్వాగతం. ఈ మధ్యకాలంలో గమనిస్తున్నటువంటి విషయాలు జ్యోతిష్యపరంగా జాతకులు ఎవరైతే మన దగ్గరికి వస్తూ ఉంటారో వాళ్ళు చాలా సందర్భాల్లో అడిగేటువంటి మాటలు అక్షరాభ్యాసం గురించి, పుట్టు వెంట్రుకల గురించి, ముఖ్యంగా ఈ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళకి ఏ అక్షరాభ్యాసం ఏ రోజుల్లో పెట్టించాలి, తర్వాత ఈ పుట్టు వెంట్రుకలు ఎప్పుడు తీయాలి అనేది ప్రశ్నిస్తూ ఉంటారు. చాలా సాధారణమైనటువంటి ప్రశ్న ఇది. ప్రతి జాతకునికి ఏ వర్ణం వాడైనా ఏ వర్గం వాడైనా కానీ ఈ షోడశ కర్మలు అనేటివి సర్వసాధారణమైనటువంటి సామాన్యమైనటువంటి నియమాలు, ప్రతి ఒక్కళ్ళు పాటించదగ్గవే. అయితే అక్షరాభ్యాసం ఏదైతే ఉందో పుట్టిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత అక్షరాభ్యాసం అనేది నియమం ఉంది. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి విషయాలు ఏంటి అంటే, 3 ఏండ్లు పడ్డాయి, మేము అక్షరాభ్యాసం చేయించాలనుకుంటున్నాం స్వామి, ఒక మంచి రోజు చెప్పండి అని చెప్పడము, లేకుంటే ఎవరిని అడగకుండానే వసంత పంచమి లాంటి ఒక సాడేతిన్ ముహూర్తాలు పర్వకాలాలు చూసుకొని బాసర లాంటి క్షేత్రాలలో ఈ అక్షరాభ్యాసం పెట్టించడం అనేది ఒక పరంపర అనేది కొద్ది సంవత్సరాలుగా సాగుతోంది. ఇది సరైన విధానం కాదు. అక్షరాభ్యాసం అంటే మంత్రోక్తంగా చేయదగ్గేటువంటి, మంత్రోక్తంగా పురోహితుల సమక్షంలో చేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి కర్మ. అది 3 సంవత్సరాలు పడితే చేసేటివి కాదు. 5 సంవత్సరాలు పడ్డ తర్వాత అక్షరాభ్యాసానికి అధికారం, అర్హత వస్తుంది. ఇది శాస్త్ర నియమం, ఇది నేను చెప్పింది కాదు, శాస్త్ర నియమం. 5 సంవత్సరాలు పడ్డ తర్వాతనే అక్షరాభ్యాసం.
అయితే చాలామంది మేము స్కూల్లో జాయిన్ చేస్తున్నాం కదండి, మరి ఆ స్కూల్లో జాయిన్ చేసేటప్పటికి మరి ఇప్పుడు 3 ఏళ్లకే మేము నర్సరీలో వేస్తాం, మరి అలాంటప్పుడు మేము అక్షరాభ్యాసం పెట్టించకుండా స్కూల్లో వేస్తే ఎట్లా అని కొంతమంది మిమ్మల్ని ప్రశ్నిస్తుంటారు. స్కూల్లో వేయడానికి అభ్యంతరం ఏముంది? అక్షరాభ్యాసానికి మీరు పంపించేటువంటి స్కూల్కి ఏ సంబంధం ఉంది? మీరు పంపించేది నర్సరీ, LKG, UKG. ఈ 3 కండిషన్స్లో కూడా వాళ్ళకి ఎలాంటి అడ్మిషన్ నెంబర్ ఇవ్వబడదు. అది చట్ట వ్యతిరేకం కాబట్టి, చట్టబద్ధం కాదు కాబట్టి 5 సంవత్సరాలు పడ్డ తర్వాతనే వారికి 1వ తరగతి నుంచి అడ్మిషన్ కార్డ్ అనేది, అడ్మిషన్ నెంబర్ అనేది వస్తుంది. అది చట్టరీత్యా నిబద్ధమైనటువంటి ఒక ప్రక్రియ. శాస్త్ర ప్రక్రియ కూడా అంతే. 3 ఏళ్లకు అక్షరాభ్యాసం పెట్టించాలని లేదు. మీరు పంపిస్తున్నారు, పంపించుకోండి, దానికి అభ్యంతరం లేదు. కానీ శాస్త్ర నియమాన్ని, అంటే శాస్త్రోక్తంగా చేసేటువంటి కర్మను మనము శాస్త్రం చెప్పేటువంటి వయసులో చేయకుండా వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో చేస్తే అది శాస్త్రబద్ధం అనిపించుకోదు. కాబట్టి నా మనవి అందరికి కూడా, ఈ Hariyanamని ఎంతమంది అయితే చూస్తున్నారో ఈ ఛానల్ని, వాళ్ళందరికీ కూడా నేను చెప్పొచ్చేది, తర్వాత మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి, అక్షరాభ్యాసం అనేది 5 ఏళ్ళు పడ్డ తర్వాతనే చేయాలి. తర్వాత ఇంకొక విషయం కూడా ఉంది. కొంతమంది మమ్మల్ని అడుగుతుంటారు, స్వామి ఇట్లా మేము పుట్టు వెంట్రుకలు చేయాలనుకుంటున్నాం, కేశాఖండం చేయాలనుకుంటున్నాం, మరి ఇప్పుడు 9 నెలలు పడ్డాయి, 11 నెలలు పడ్డాయి అని ఇట్లాంటి మాసాలు చెప్తూ ఉంటారు. అంటే కేశాఖండనం వేరు, చౌలం వేరు. అంటే చౌలం అంటే దిగ్గొరగడం, దాన్ని గుండు అంటారు కొంతమంది. కత్తి పెట్టి గుండు చేయడం అనేది ఒక ప్రక్రియ, కేవలం కత్తెర పెట్టి కత్తిరించడం అనేది ఒక ప్రక్రియ. కేశాఖండనం అంటే కత్తెర పెట్టి కత్తిరించడం అనేది కేశాఖండనం. చౌలం అంటే మన భాషలో దిగ్గొరగడం లేదా ఆ కత్తితో మొత్తం గుండు చేయడం. కత్తితో గుండు చేయడానికి ఖచ్చితంగా ఆ బాలుడికి 3 ఏండ్లు పడాలి. 3 సంవత్సరాలు పడకుండా ఈ దిగ్గొరగడం అనేటువంటి అంశం లేదు. కొంతమంది 9 నెలలకే కేశాఖండనం అనే పేరుతో కేశాల్ని ఖండించడం, ఆ తర్వాత ఒక రోజు 2 రోజులు చూసుకొని ఒక మంచి రోజు చూసుకొని గుండు చేయడం, ఇది చేస్తూ ఉంటారు. ఇది కూడా శాస్త్రబద్ధమైనటువంటి విధానం కాదు. మనం చేసేటువంటి సత్కర్మలన్నీ కూడా, షోడశ కర్మలన్నీ కూడా, ఈ పంచదశ కర్మలు ఏవైతే మనకు ఉన్నాయో ఆ పంచదశ కర్మలన్నీ కూడా ఆయుష్ వృద్ధి కోసమే చేసేటివి. కాబట్టి 5 ఏండ్ల కాలంలో చేసేటువంటి ఆ పనిని, అంటే అక్షరాభ్యాసం లాంటి కర్మని 3 ఏండ్లకు చేయడం, 3 ఏండ్లకు చేయాల్సినటువంటి ఈ పుట్టు వెంట్రుకలు లాంటి కర్మల్ని ఏడాది లోపల చేయడం, 9 నెలలకు 11 నెలలకు చేయడం, ఇది మనము ఆయుష్ తగ్గించిన వాళ్ళం అవుతాం. అంటే 100 సంవత్సరాల ఆయుర్దాయం ఉన్నటువంటి వాడికి మనం 2 మైనస్ చేస్తే ఏ విధంగా తగ్గుతుందో ఆ విధంగా ప్రతి ఒక్క కర్మకి మనం ఆయుష్ వృద్ధి అని చెప్పేటువంటి సందర్భంలో దాన్ని చేసేటువంటి కాలంలో చేయకుండా మనము వెనుకకి తీసుకోవడం అనేది ఏదైతే ఉందో, 5 ఏళ్ళకి చేయాల్సిన కర్మ 3 ఏళ్లకు, 3 ఏళ్ళకి చేయాల్సిన కర్మ 1 ఇయర్ లోపల 0 ఇయర్లో, ఇలాంటి కర్మల ద్వారా మనం వాళ్ళ ఆయుష్ను తగ్గించిన వాళ్ళం అవుతాం. కాబట్టి శాస్త్ర నియమం మాత్రం కేశాఖండనం అనేది కేవలము కత్తెర పెట్టి కత్తిరించడము, అది కూడా జుట్టు బాగా పుట్టుకతోనే జుట్టు బాగా పెరిగినటువంటి వాళ్ళకి వాళ్ళు ఆ వెంట్రుకలను లాక్కోవడము, దాంట్లో వేళ్ళు ఉరికడం ఇట్లాంటి ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి అది కత్తిరించడం మాత్రమే కేశాఖండనం అనేది. గుండు మాత్రం ఖచ్చితంగా ఎప్పుడు చేయాలి? 3 ఏళ్ళు పడితేనే చేయాలి. అక్షరాభ్యాసం కూడా మీరు స్కూల్లో జాయిన్ చేస్తామని చెప్పి దాన్ని మీరు 3 ఏళ్లకే చేయిస్తామని చెప్తే మాత్రం అది శాస్త్రబద్ధమైనటువంటి అక్షరాభ్యాసం కాదు, శాస్త్రోక్తంగా కాదు. కాబట్టి మనకు వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వస్తాయి. దానికి కూడా సరైనటువంటి ముహూర్త కాలాలను తీసుకొని మీరు ఏ క్షేత్రంలో చేసుకుంటా అనుకున్నా, ఏ పరిస్థితుల్లో చేస్తా అనుకున్నా కానీ దాన్ని ఒక మంచి ముహూర్తంలో, మంచి కాలంలో, సరైనటువంటి వయస్సులో చేయడం అనేది ఇది మనం తెలుసుకోవాల్సిన అంశం. ఇంకా కొన్ని సందర్భాల్లో ఇది ఒకటే కాకుండా స్త్రీలకి ఈ గుండు చేయడం, పుట్టు వెంట్రుకలు అనేటి నియమం లేదు. స్త్రీలకు కూడా చాలామంది అడుగుతుంటారు. శాస్త్రబద్ధమైన నియమం స్త్రీలకు లేదు, గుండు చేయడం కానీ ఈ కేశాఖండనం కానీ లేదు. ఇంకా ఈ తిరుపతికి వెళ్ళేటువంటి స్త్రీలు ఎంతోమంది ఆడవాళ్ళు, స్త్రీలు, భర్త ఉన్నటువంటి వాళ్ళు ఈ గుండు కొట్టుకోవడం అనేది ఏదైతే ఉందో అది కూడా ధర్మపరకరం పనికిరాదు. స్త్రీలకు గుండు నియమం లేదు. స్త్రీలు గుండు చేసుకోవడం అంటే అది చాలా అధర్మమైనటువంటి విధానం. కాబట్టి ఎవరు గుండు చేసుకుంటారు, ఎవరు ఆ వెంట్రుకలు తీసేయాలి అంటే భర్త లేనటువంటి వాళ్ళు చేసుకునేటువంటిది. కాబట్టి సౌభాగ్యమైనటువంటి ఏవైతే చిహ్నాలు కలిగినటువంటి స్త్రీ అనేది మనం చెప్పబడుతుందో ఆ స్త్రీ కేశాలు శిఖ ఉంచుకోవడం, కమ్మలు, గాజులు, మంగళసూత్రము, మెట్టెలు, బొట్టు, ఇవి సౌభాగ్యంగా ఉండేటువంటి ఒక స్త్రీకి ఉండాల్సినటువంటి లక్షణం. ఇవి లేకుండా తన భర్తకు భార్య ముఖం కూడా చూపించవద్దు అనేది శాస్త్రం. కాబట్టి ఈ కొంతమంది కేశాలను ఖండించుకోవడమా లేకుంటే గుండు చేసుకోవడం అనేటువంటి పద్ధతుల్ని కొంతమంది పెట్టుకుంటారు. తిరుపతికి వెళ్ళి మేము గుండు చేసుకుంటాము, మొక్కినాం స్వామి, మేము ఖచ్చితంగా ఆ నియమం పాటిస్తాం కదా, మరి మేము మొక్కినాం కదా అంటే అధర్మంగా మనం చేసేటువంటి ఏ మొక్కు కూడా చెల్లుబాటు కాదు. ఇది శాస్త్ర నియమం. కాబట్టి పరమాత్ముడు ఇచ్చినటువంటి ఆ నియమం శృతి స్మృతి హరేరాజ్ఞ అని పరమాత్మని యొక్క ఆజ్ఞ వల్లనే ఈ శృతి స్మృతులన్నీ కూడా వచ్చినాయి. కాబట్టి అది ఆయన పెట్టినటువంటి నియమాన్ని మనం ఉల్లంఘించి ఆయన కోసం మనం చేస్తున్నటువంటి త్యాగంగా మనం భావించడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి అందరూ కూడా ఈ వీటిని దృష్టిలో పెట్టుకొని స్త్రీలు సుమంగళిగా మంచి మంగళమైనటువంటి ద్రవ్యాలతో మంగళకరమైనటువంటి రూపంతో ఉండడం అనేది నియమం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో స్త్రీలు గుండు చేసుకోవడానికి లేదు. ఆడపిల్లలకి, చిన్నపిల్లలకి కేశాఖండనం అని చెప్పి, లేకుంటే ఈ చౌలం అని చెప్పి వాళ్ళకు నియమం లేదు. కాబట్టి వాళ్ళకు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో గుండు చేయడానికి లేదు. ఇది శాస్త్ర నియమం కాదు. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోవాలి. కాబట్టి అక్షరాభ్యాసము, చౌలము ఇలాంటి కర్మలన్నీ కూడా, ఈ చిన్నతనంలో చేయించేటువంటి కర్మలన్నీ కూడా సక్రమమైనటువంటి విధానం చేయడం ద్వారా ఇక ముందు కాలంలో ఉన్నటువంటి ఏవైతే మనకు ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనము పరిష్కరించుకోవాల్సినటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని పాటించాలనే ప్రయత్నం చేయండి, పాటించాలి. శాస్త్రాన్ని మనం ఖచ్చితంగా శాసనాత్ శాస్త్రముచ్యతే అని శాస్త్రం అనేది శాసిస్తుంది, ఇది చెయ్యాలి, ఇది చేయకూడదు అని శాసిస్తుంది. దాన్ని మనం ఖచ్చితంగా అవలంబించాలి. ఇలాంటి వాటిని మీరు ఎవరైనా కానీ ఎంకరేజ్ చేయకండి దయచేసి. పురోహితుల్ని అడిగి మా ముహూర్తం పెట్టించుకోవడం, ఆ పురోహితులు ఆ విధంగానే ముహూర్తం పెట్టడము, దానివల్ల కర్త కారయిత చైవ ప్రేరక అనుమోదక అని చెప్పి ఈ చేసినటువంటి వాడికి, చెప్పినటువంటి వాడికి, దాన్ని ఆమోదించిన వాడికి, దాన్ని ఓకే అని చెప్పినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా దీంట్లో ఈ శాస్త్ర విధానంలో లోపం అనేది ప్రతి ఒక్కళ్ళకి దోషంగా ఆపాదింపబడుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా దీన్ని గమనించి ప్రతి ఒక్కరూ నియమబద్ధమైనటువంటి ఒక విధానాన్ని ఎంచుకొని ఆ విధానంలో వెళ్ళడం ద్వారా వారికి, తమ పిల్లలకి జాతకరీత్యా ఉన్నటువంటి ఏవైతే దోషాలు ఉంటాయో ఆ దోషాలు కూడా ఈ ముహూర్తాల ద్వారా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, ప్రతి ఒక్కరు కూడా చూడాల్సినటువంటి అంశం ఏంటిదంటే జాతకర్మ. జాతకర్మలో చాలామంది సామాన్యమైనటువంటి నియమంతో ఈ నక్షత్ర దోషాలకు సంబంధించిన మూలా నక్షత్ర, జ్యేష్ఠ, ఆశ్లేష నక్షత్ర, రేవతి ఇట్లాంటి నక్షత్రాలకు సంబంధించిన దోష పరిహారాలు చేస్తూ ఉంటారు. కొన్ని శుభమైనటువంటి నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఏ దోషం లేదు అని అనుకుంటారు. కానీ లగ్నం పైన కానీ గ్రహాల పైన కానీ దృష్టిలు కలిగినటువంటి గ్రహాల యొక్క పరిహారం కూడా జాతకర్మ అప్పుడే చేస్తే వారికి ఇక ముందు కాలంలో వచ్చేటువంటి ఏవైతే దోషాలు ఉంటాయో ఆ జాతకర్మ ద్వారా తొలగిపోతాయి. సద్యస్యంగా అంటే జాతకర్మ ఎందుకు చేస్తాం మనము అంటే వారికి ఇక ముందు కాలాల్లో వచ్చేటువంటి ఏవైతే కర్మలు ఉంటాయో ప్రతి ఒక్కటి దాన్ని బలపరుస్తూ ఉంటుంది. వాళ్ళ యొక్క జీవిని, ఆ శరీరాన్ని, ఆ జీవుణ్ణి బలపరుస్తూ ఉంటుంది ఆ కర్మ.
జాతకర్మ, తర్వాత డోలారోహణము, నామకరణము, కర్ణవేద ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ జీవికి బలాన్ని చేకూరుస్తూ చేకూరుస్తూ ముందుకు తీసుకెళ్లేటువంటి కర్మలు. కాబట్టి ఏ కర్మ ఆరంభం కాకంటే ముందే వచ్చేటువంటిది జాతకర్మ. ఈ జాతకర్మలో చేసేటువంటి నియమం ఏంటిదంటే నక్షత్ర పరిహారం చేస్తూ ఆద్య వీక్షణ, తైల వీక్షణాది కర్మను ఆచరిస్తూ కూడా మనం చేయాల్సినటువంటిది ఏంటిదంటే లగ్నం పైన ఉన్నటువంటి గ్రహ దృష్ట్లను లేదా గ్రహాలపైన అంతర్దశానాథులపైన ఉన్నటువంటి అశుభగ్రహ దృష్ట్లకు సంబంధించినటువంటి పరిహారాన్ని అప్పుడు చేయడం ద్వారా ఇక ముందు కాలంలో వాళ్ళకి అలాంటి ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని చూస్తారు అని చెప్పి, ఫాలో చేస్తారు అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇది ఈ కాంటెంట్ మీకు నచ్చినట్టయితే దీన్ని ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీరు షేర్ బటన్ నొక్కడం ద్వారా లేదా మీరు లైక్ చేయడం ద్వారా మీరు ఈ యొక్క ఛానల్ని మీరు మాకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు అవుతారు. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత దీనికి మీరు షేర్ చేయండి. ఇతరులకు కూడా ఈ విషయాన్ని చెప్పడానికి ప్రయత్నం చేయండి. మీకు తెలిసినటువంటి వాళ్ళకు కూడా ఈ నియమాలను చెప్పండి. వాళ్ళలో కూడా ఈ ధర్మపరమైనటువంటి, శాస్త్రపరమైనటువంటి ఏవైతే నియమాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా తెలియవచ్చే విధంగా మీరు అందరూ కూడా చెప్పవచ్చు. ధన్యవాదాలండి. నమస్కారం.